Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మొన్న లాస్ట్ వీడియోలు రెండు నేను steel plant nursery కోసం పెట్టాను కదా, అక్కడి నుంచి చిన్న చిన్న మొక్కలు, బంతి మొక్కలు, కలకత్తా చామంతి బంతి తీసుకొచ్చాను. దేశవాళీ చామంతి, దేశవాళీ బంతి అన్నీ తీసుకున్నాను అనమాట. సీతమ్మ వారి జడగంటలు చూడండి, ఇంటి ముందు ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. నేను మొన్న స్టీల్ ప్లాంట్ నర్సరీలో నారు తీసుకున్నాను. చామంతులు, బంతులు, క్యాబేజీ, కాలీఫ్లవరు చాలా నారు తీసుకున్నాను అనమాట. కలకత్తా బంతులు, చామంతులు ఇవి చిన్న చిన్న పెరుగు డబ్బాల్లో వేసుకున్నాను. చిన్న మొక్కలు కదా, ఈ పెరిగిన తర్వాత పెద్దవాటిలో షిఫ్ట్ చేసుకుంటాను. వీటి కోసం ఏమేమి మట్టి కలిపాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. Samantha mukkalu బంతిలో పాతుకోవడానికి ఫస్ట్ మట్టి తీసుకోవాలి, ఎర్రమట్టి. చూడండి, మట్టి అయితే చాలా బాగుంది, ఎర్రమట్టి. ఈ మట్టిలో మనం ఇది compost చూసారా ఎంత నల్లగా ఉంది, ఎంత బాగుంది compost. మనం kitchen waste తయారు చేసిన compost అనమాట ఇది. నెక్స్ట్ ఏంటంటే ఇది Coco peat. ఇది వాటర్లో నానబెట్టుకున్నాం అనమాట. 5 kgs brick తీసుకుని వాటర్లో నానబెట్టుకుంటే ఇంత అవుతుంది అనమాట. ఒక బ్లాక్ టబ్ ఉంటుంది కదా, పెద్ద టబ్లో ఒక టబ్బుడు ఇలా రెడీ అవుతుంది. మనము దీన్ని కూడా ఇప్పుడు మట్టిలో కలిపేసుకుందాం. ఇప్పుడు మనం వేసండి. ఇది Coco peat, మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా Coco peat, అది కూడా వేసేయాలి. ఇప్పుడు కొంచెం ఇసుక కూడా వేసుకుందాం. చూడండి, ఇసుక అనమాట. ఇసుక కూడా కొంచెం వేసుకోవాలి. ఇది పసుపులో ఎరువు అనమాట. మేము తెచ్చి ఒక దగ్గర పెట్టుకున్నాం. ఇది చూడండి, బాగా మాగిన పసుపుల ఎరువు. ఇది కూడా ఒక అర బకెట్ కలుపుతున్నాను. మనకి మట్టిలో కలిసిపోయింది, ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఇది చూసారా, potassium అనమాట. మన మొక్క ఎదగడానికి బాగా పనిచేస్తుంది ఇది. ఈ potassium కొంచెం వేసుకుందాం దీంట్లో.
చూడండి చక్కగా ఎంత బాగున్నాయి కదా. ఎక్కువ వేయకూడదు, కొంచెం వేద్దాం, చిన్న మొక్కలు కదా. ఇది చూసారా epsom salt. ఇది మొక్క గ్రీన్గా రావడానికి చాలా బాగా పనిచేస్తుంది, పురుగు పట్టదనమాట. ఇది కూడా ఒక 2 స్పూన్లు వేసుకుందాం.
తర్వాత యూరియా.
ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలపాలన్నమాట. బాగా కలవాలి ఈ మట్టి అంతా. ఇప్పుడు ఇలా కలిపిన మట్టిని మనం బకెట్లో వేసుకుని బంతి మొక్కలు, చామంతి మొక్కలు పాతుకుందాం. ఈ బకెట్లో వేసుకొచ్చాము. ఇప్పుడు మట్టి మనం చిన్న డబ్బాలకి హోల్స్ పెట్టుకుందాం. పెరుగు డబ్బాల్లో మొక్కలు పాతుకుందాం. ఇప్పుడు ఈ పెరుగు డబ్బాల్లో వేసుకుందాము. చిన్న చిన్న మొక్కలు కదా, ఈ డబ్బాల్లో వేసుకుని కొంచెం ఎదిగిన తర్వాత పెద్ద కుండీల్లో వేసుకుంటే మనకి మొక్క బాగా వస్తుంది. ఇప్పుడు వీటికి హోల్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను. డ్రైన్ హోల్స్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. మనం డబ్బా ఉంటుంది కదా, ఇలాంటి ఊస లాంటిది ఒకటి తీసుకోండి. తీసుకుని మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత మనం డ్రైన్ హోల్స్ కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. బాగా వేడైన తర్వాత ఇలా హోల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇలా డ్రైన్ హోల్స్ ఇలా బాగా హీట్ చేసిన తర్వాత మనం ఇలా డ్రైన్ హోల్స్ చుట్టూ పెట్టేసుకోవాలి. ఈ డబ్బాలన్నిటికీ హోల్స్ అలా పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. డ్రైన్ హోల్స్ ఎక్కువ పెట్టుకుంటే మనకి వాటర్ నిలవ ఉండకుండా ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకున్నప్పుడు మట్టి వేసుకుని మొక్క పాతుకుందాం. ఇవన్నీ అలాగే హోల్స్ పెట్టుకుందాం. చూసారా, ఈ విధంగా డబ్బాస్ అన్నిటికి మనం హోల్స్ పెట్టేసుకోవాలి. పెరుగు డబ్బాలు అనమాట. ఇవి చిన్న సైజు, ఇవి 1 లీటరు. ఇప్పుడు వీటిలో మనం మట్టి వేసుకుని మొక్కలు పాతుకుందాం.
ఈ పెరుగు డబ్బాలు మనం వేస్ట్గా పడేస్తుంటాము. అలా కాకుండా మొక్కలు వేసుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. నేను కలిపిన విధంగా మట్టిని తీసుకుని వేసుకుంటే ఈ చిన్న డబ్బాలో కూడా మంచి మంచి ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. నేను చాలా మొక్కలు పెంచాను పెరుగు డబ్బాల్లో. మనం ఈ పెరుగు డబ్బాలు కలెక్ట్ చేసుకుని, ఫ్రెండ్స్ ఎవరైనా పెరుగు డబ్బాలు పడేస్తూ ఉంటే తెచ్చుకోండి, మొక్కలు వేసుకోవడానికి. దాంట్లో ఏముంది, మనం వందలు వందలు పెట్టి కుండీలు కొనుక్కుంటుంటాము. ఇలాంటి వాటిలో వేసుకుని చక్కగా మొక్కను పెంచుకుంటే చాలా హెల్తీగా పెరుగుతాయి. మంచి మట్టి వేసుకోవాలి.
మనం ఈ రెడీ చేసుకున్న మట్టిని ఈ పెరుగు డబ్బాల్లో వేసుకుందాం.
ఇలా ఇవన్నిటిలో వేసేసుకుని అప్పుడు మొక్కలు పాతుకుందాం. చూడండి, పెరుగు డబ్బాల్లో ఇలా వేసేసుకుని ఇప్పుడు మనం మొక్కలు పాతుకుందాం. ఇవి హైబ్రిడ్ చామంతులు. ఇది హైబ్రిడ్ ఎల్లో మొక్కలు. చూడండి ఎంత చిన్న చిన్న మొక్కలు. వీటిని ఇప్పుడు పాతుకుందాం, ఈ డబ్బాల్లో వేసుకుందాం. దానికోసమనే చిన్న డబ్బాలో పాతున్నాను అన్నమాట, చిన్న డబ్బాల్లో. లేకపోతే డైరెక్ట్ కుండీల్లోనే పాతేద్దాం. చూడండి, ఇప్పుడు ఒక్కొక్క మొక్క తీసుకుని ఇంట్లో ఒక్కొక్క మొక్క మనం పాతేసుకుందాం. లోపల కాకుండా జస్ట్ ఇంతవరకే పెట్టి మొక్కను పాతుకుందాం. సరే, ఏది నెక్స్ట్ ఇది కూడా ఒక్కొక్క మొక్క 10 రూపీస్ అన్నమాట. ఇవి 10 రూపాయలకి ఒక్క మొక్క, ఒక్కటి కూడా ఎగస్ట్రా ఇవ్వలేదు చూడండి, 10 మొక్కలు ఇచ్చాడు. ఇవి ఎంత జాగ్రత్తగా పెంచాలో, అందుకనే కొంచెం చిన్నాటిలో పెట్టాను. ఎదిగిన తర్వాత పెద్ద కుండీల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈ మొక్కలు హైబ్రిడ్ చామంతులు, ఇవి కూడా ఈ డబ్బాల్లోనే పెట్టుకుందాము. ఇవి చూడండి, చిన్న చిన్న వేర్లు వచ్చాయన్నమాట. వీటిని చాలా జాగ్రత్తగా పెంచాలి. ఇవి కూడా పెద్ద అయినంత వరకు దీంట్లో పెట్టుకుందాం. బుడ్డి డబ్బాలలో వచ్చింది.
చూసారు కదా మొక్కలు, ఇవ్వమ్మ చెప్తున్నాను. ఈ మొక్కలన్నీ ఇలా పాతేసుకున్నాము. దీన్ని కొంచెం ఒక 15 రోజుల వరకు నీళ్ళలో పెట్టుకోవాలి. నీళ్ళలో పెట్టుకుని మనం 2 పూట్ల వాటర్ వేసుకుంటే మొక్క చాలా హెల్తీగా వస్తుంది. మనం వేసిన ఫెర్టిలైజర్ వల్ల ఈ మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. ఈ చిన్న డబ్బాల్లో వేసాం కదా, ఇది ఒక 15 రోజుల్లో మనకి మొక్క ఎదుగుతుంది అనమాట. అప్పుడు తీసుకుని మనం కొంచెం పెద్ద కుండీలో వేసుకుంటే ఫ్లవర్స్ త్వరగా వస్తాయి, ఎక్కువ వస్తాయి అన్నమాట. దీంట్లో ఉంచుకుంటే ఫ్లవర్స్ వస్తాయి కానీ తక్కువ వస్తూ ఉంటాయి. చూడండి, ఇలా పాతేసాను మొక్కలన్నీ. మనం నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకున్నప్పుడు మట్టిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మొక్కలు వేసుకుంటే చాలా హెల్తీగా వస్తాయి అన్నమాట. అన్ని రకాల ఫెర్టిలైజర్స్ వేసాం కాబట్టి మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. కొంచెం పెరిగిన తర్వాత, నేను చిన్న మొక్కలు తెచ్చాను కాబట్టి పెరిగిన తర్వాత పెద్ద కుండీల్లో వేసుకుంటాను. అప్పుడు మనకి ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. వేస్ట్గా పడేసే పెరుగు డబ్బాల్లో ఎంత చక్కగా కనిపిస్తున్నాయో చూడండి మొక్కలు. దీంట్లో ఉంచుకున్న బంతులు కూడా బాగానే వస్తాయి, కానీ కొంచెం పెద్ద కుండీల్లో వేసుకుంటే ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ మొక్కలన్నీ పాతేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేయాలి, ఎందుకంటే చిన్న మొక్క కదా, మళ్ళీ మట్టి మునిగిపోయి కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ వేయండి, వాతావరణం బాగుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe. Thank you for watching. Bye friends.